Andhra Ranji జట్టుకు భారత్ cricketer hanuma vihari good bye చెప్పాడు. andhra cricket association అధికారులు తనను తీవ్రంగా అవమానించారని ఆ జట్టు సారథ్య బాధ్యతలతో పాటు ఆంధ్ర టీంకు వీడ్కోలు పలికాడు విహారీ. సోషల్ మీడియా వేదికగా andhra cricket association అధికారులపై విహారీ సంచలన ఆరోపణలు చేశాడు. ఓ రిజర్వ్ ప్లేయర్ను తిట్టానని, తనను కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పించారని ఆరోపించాడు. తక్షణమే ఆంధ్ర టీం నుంచి తప్పుకుంటున్నట్లు ఇన్స్టాగ్రామ్ వేదికగా వెల్లడించాడు. ఇండోర్ వేదికగా మధ్యప్రదేశ్తో జరిగిన క్వార్టర్ ఫైనల్లో ఆంధ్ర ఓటమి పాలైంది. ఈ ఓటమి అనంతరం ఆంధ్ర టీంకు గుడ్ బై చెబుతూ విహారీ ఓ పోస్ట్ పెట్టాడు. ఈ మ్యాచ్ సందర్భంగా జట్టులోని పదిహేడవ ప్లేయర్ను తాను మందలించానని, దానికి బాగా హట్ అయిన సదరు ప్లేయర్ రాజకీయ నాయకుడైన తన తండ్రి ద్వారా తనపై అసోసియేషన్కు ఫిర్యాదు చేశాడన్నాడు. దీంతో అసోసియేషన్ అధికారులు కెప్టెన్సీ నుంచి తప్పుకోవాలని తనను కోరారన్నాడు. ఎలాంటి తప్పిదం లేకున్నా కెప్టెన్సీ బాధ్యతల నుంచి తొలగించడం బాధించిందన్నాడు. అసోసియేషన్ తనకంటే సదరు ప్లేయర్ గొప్పవాడని భావించిందని, పదహారు అంతర్జాతీయ టెస్టులు ఆడిన తనకు కనీస గౌరవం ఇవ్వలేదంటూ ఫైర్ అయ్యాడు. ఎంతో అవమానకరంగా ఫీల్ అయినా ఆటకు ఉన్న గౌరవంతో ఈ సీజన్ మొత్తం ఆడానని, జట్టు కంటే ఆ ప్లేయర్కి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడాన్ని తప్పుపట్టాడు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో క్రీడాకారుల కన్నా రాజకీయాలకే ప్రాధాన్యత ఎక్కువని ఆరోపించాడు. ఆంధ్ర క్రికెట్ జట్టుపై ఉన్న అభిమానం, క్రికెట్పై ఉన్న ప్రేమతో ఇప్పటి వరకు ఈ విషయాన్ని బయటకు వెల్లడించలేదన్నాడు. గత సీజన్లో కుడి చేతికి దెబ్బ తగిలినప్పటికీ ఎడమ చేతితో బ్యాటింగ్ చేసిన నాకు అసోసియేషన్ చేసిన అవమానం తట్టుకోలేకపోతున్నానని ఆవేదన వ్యక్తం చేశాడు. ఆంధ్ర జట్టుని, క్రికెట్ని తాను ఎప్పటికీ గౌరవిస్తానని చెప్పుకొచ్చాడు. ప్రతి సీజన్లో మనం ఎదుగుతున్న విధానాన్ని తాను ఇష్టపడినా అసోసియేషన్ మనం ఎదగాలని కోరుకోవడం లేదంటూ విహారీ వ్యాఖ్యానించాడు. అందుకే ఆంధ్ర జట్టుకు మళ్లీ ఆడవద్దని నిర్ణయించుకున్నట్టు hanuma vihari తన పోస్ట్లో రాసుకొచ్చాడు. తన పోస్ట్లో సదరు ప్లేయర్ పేరును hanuma vihari ప్రస్తావించలేదు. కానీ యువ ప్లేయర్ అయిన పృథ్వీరాజ్ hanuma vihari ఆరోపణలపై స్పందించాడు. మీరు ఆ కామెంట్ బాక్స్లో వెతుకుతున్న వ్యక్తిని తనేనంటూ, మీరు ఏది విన్నా అది పూర్తిగా అబద్ధమని, ఆట కంటే ఎవ్వరూ గొప్పవారు కాదని చెప్పారు. తన ఆత్మగౌరవం చాలా పెద్దదంటూ వ్యక్తిగత దాడులు, అసభ్య పదజాలం ఏ వేదికలోనూ ఆమోదయోగ్యం కాదని తెలిపారు. ఆ రోజు ఏం జరిగిందో టీంలోని అందరికీ తెలుసంటూ, మీకు కావాలంటే ఈ సానుభూతి గేముల్ని ఆడండి పృథ్వీరాజ్ రాసుకొచ్చాడు. పృథ్వీరాజ్ ఇంకా ఫస్ట్ క్లాస్ అరగ్రేటం చేయలేదు.